నమస్తే మిత్రులారా, నేను మీ Janam tv shankar. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో అందరూ కూడా సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గం మీదనే చర్చ జరుగుతూ ఉంది. ఈ సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో ఏం జరగబోతుంది? అక్కడ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బీజేపీ అభ్యర్థిగా టికెట్ ప్రకటించారు. ఇంకా రెండు పార్టీలు, అటు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇటు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని ఇంతవరకు కూడా ప్రకటించలేదు. ఆ కిషన్ రెడ్డి మీద, కేంద్ర మంత్రి మీద ఎవరిని పోటీ చేయించాలి, ఎవరిని పోటీ చేయిస్తే గెలుపుకు దగ్గరగా వెళ్తారు అనేటువంటి దాని మీద తర్జన భర్జన జరుగుతూ ఉంది. ఇది ఇలా ఉండగా కిషన్ రెడ్డి గతంలో పోటీ చేసి గెలిచిండు. గెలిచిన తర్వాత ఆయన కేంద్ర మంత్రి పదవిలో కొనసాగుతున్నాడు ప్రస్తుతానికి కూడా. మళ్ళీ అతనికి సిట్టింగ్ ఎంపీగా అతనికి బీజేపీ పార్టీ టికెట్ ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ గతంలో అంజన్ కుమార్ యాదవ్ గతంలో గెలిచిండు, మళ్ళా తర్వాత బీజేపీ గెలిచింది. కాబట్టి ఇప్పుడు ఎవరిని అక్కడ పోటీ చేయించాలి అనే దాని మీద కాంగ్రెస్ పార్టీ మల్లగులాలు పడతా ఉంది. ఇంకా ఎటు తేల్చలేదు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిత్వంపై సికింద్రాబాద్లో. అట్లాగే బీఆర్ఎస్ పార్టీ 2014 ఆ సమయంలో ఏర్పడిన కాంచెలు ఇప్పటి వరకు కూడా అక్కడ బోని కొట్టలేదు. 2014 ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అక్కడ పోటీ చేసి ఓడిపోయింది. 2019లో కూడా పోటీ చేసి ఓడిపోయింది. 2019 ఎన్నికల్లో తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు, అప్పుడు ఆయన కొడుకు అయినటువంటి తలసాని సాయి కిరణ్కి టికెట్ ఇచ్చిర్రు. అక్కడ టికెట్ ఇచ్చిన తర్వాత పోటీ చేసిండు, ఓడిపోయిండు. ఇంకా దరిద్రమైన విషయం ఏంటంటే ఆ సనత్ నగర్ తలసాని శ్రీనివాస్ యాదవ్ మంత్రిగా పనిచేస్తున్నప్పుడు ఆ సనత్ నగర్ కాన్స్టిట్యున్సీ కూడా సికింద్రాబాదు ఎంపీ పరిధిలోకే, పార్లమెంటు పరిధిలోకే వస్తుంది. ఆ సనత్ నగర్లో కూడా ఆయన మంత్రి అయి ఉండి, అక్కడ ఎమ్మెల్యే అయి ఉండి, కాకలు తీరిన వీరుడై ఉండి, టీఆర్ఎస్లో సీనియర్ నేత అయి ఉండి కూడా తలసాని సాయి కిరణ్ తన కొడుకు అక్కడ మెజార్టీ ఇవ్వలేకపోయిండు. కిషన్ రెడ్డికి అక్కడ మెజార్టీ వచ్చింది. ఇది ఇట్లా కొనసాగుతున్నప్పుడు చూద్దాం మనం. బీజేపీ నుంచి కిషన్ రెడ్డిని ప్రకటించిన తర్వాత కాంగ్రెస్ బీఆర్ఎస్ ఇప్పటివరకు కూడా తేల్చలేదు. అయితే సికింద్రాబాద్ను ముద్దుగా అందరు లష్కర్ అని పిలుస్తాం మనం. ఆ లష్కర్లో సికింద్రాబాద్లో ఇప్పటి వరకు కూడా ఎట్లా ఉంటుంది అనేటువంటిది మనం చూద్దాం. కాంగ్రెస్ గెలుస్తుందా అక్కడ, బీజేపీ గెలుస్తుందా? బీఆర్ఎస్ అయితే గెలిచే పరిస్థితి లేదు అక్కడ. గెలిస్తే కాంగ్రెస్ గెలవాలి, గెలిస్తే బీజేపీ గెలవాలి. మరి రెండు పార్టీలు ఎవరు గెలుస్తారు? ఆల్రెడీ బీజేపీ పార్టీ టికెట్ ప్రకటించింది అక్కడ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి. మరి కాంగ్రెస్ పార్టీ అంతకంటే మంచి వ్యక్తిని అక్కడ పెట్టాలనే ఆలోచనలో ఉంది. ఇంకా చర్చలు నడుస్తున్నాయి. మరి బీఆర్ఎస్ ఇంతవరకు బోని కొట్టలేదు, ఎవరు పెట్టినా ఓడిపోతారు అనేటువంటిది కన్ఫర్మ్ అక్కడ. అయితే సికింద్రాబాద్ అత్యధికంగా ఎక్కువ కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు అక్కడ ఎంపీ గెలిచింది. తర్వాత తెలంగాణ అయితేనేమో బీజేపీ గెలిచింది ఇప్పటి వరకు ఎక్కువ సార్లు. మరి అక్కడ గతంలో ప్రస్తుతానికి హర్యానా గవర్నర్గా కొనసాగుతున్నటువంటి బండారు దత్తాత్రేయ 4 సార్లు బీజేపీ అభ్యర్థిగా అక్కడ ఎంపీగా గెలుపొందిండు. 1991లో ఒక్కసారి గెలుపొందిండు. అట్లాగే 1998లో, తర్వాత 99లో మళ్ళీ ఒకసారి, 2014లో మళ్ళీ ఒకసారి బండారు దత్తాత్రేయ గెలుపొందిండు. అయితే ఈ పరిధిలోకి, ఈ పార్లమెంటు సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలోకి ఏ ఏ అసెంబ్లీ నియోజకవర్గాలు వస్తాయో ఒకసారి చూద్దాం. ముందుగా ముషీరాబాద్ వస్తుంది, తర్వాత అంబర్పేట్, తర్వాత ఖైరతాబాద్, అట్లాగే జూబ్లీ హిల్స్, సనత్ నగర్, నాంపల్లి, సికింద్రాబాద్. ఈ అసెంబ్లీ నియోజకవర్గాలు సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాలకు వస్తాయి. అయితే నాంపల్లి ఒకటి మినహాయిస్తే, అంటే నాంపల్లిని పక్క పెడితే మిగతా ముషీరాబాద్ కావచ్చు, అంబర్పేట కావచ్చు, ఖైరతాబాద్, జూబ్లీ హిల్స్, సనత్ నగర్, సికింద్రాబాద్ అంతా కూడా టీఆర్ఎస్ ఎమ్మెల్యేలే ఉన్నారు. మరి టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నా కూడా అక్కడ ఎంపీ ఎవరిని పెట్టాలి, అసలు గెలుస్తారా గెలవాలా అనే ఆలోచనలో ఉన్నారు. గతంలో కూడా ఎమ్మెల్యేలు ఎక్కువగా ఉన్నారు, కానీ ఎంపీ గెలవలేకపోయారు. బీఆర్ఎస్ గెలవలేదు, బీజేపీ గెలిచింది. అంటే నాంపల్లి మినహాయిస్తే అందరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ గెలవాలి. కానీ ఏ కోణాన గెలిచే అవకాశాలు సికింద్రాబాద్లో బీఆర్ఎస్ పార్టీకి లేవు. అయితే గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మనని పరిపాలించినటువంటి టంగుటూరి అంజయ్య, అంటే 1980 నుంచి 82 వరకు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసిండు. 84లో సికింద్రాబాద్ ఎంపీగా కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి పోటీ చేసిండు, గెలుపొందిండు 1984లో. అయితే 1987లో ఆయన చనిపోయిండు. చనిపోయిన తర్వాత ఎవరిని పెట్టాలని చెప్పేసి ఆలోచిస్తూ టంగుటూరి అంజయ్య భార్య తీసుకొచ్చి, సతీమణిని తీసుకొచ్చి, మనే మామ పేరు టంగుటూరి మనమ్మని తీసుకొచ్చి 1989లో పోటీ చేయించారు, గెలిచిర్రు. తర్వాత 2004, 2009 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి అంజన్ కుమార్ యాదవ్ పోటీ చేసిండు, గెలిచిండు. అయితే 2004 ఎన్నికల్లో బండారు దత్తాత్రేయపై అంజన్ కుమార్ యాదవ్ సుమారు 69,000 ఓట్ల మెజార్టీతో గెలిచిండు. అట్లాగే 2009 ఎన్నికల్లో ఆ మెజార్టీ కాస్త పెరిగింది, 1,70,000 మెజార్టీ తోటి అంజన్ కుమార్ యాదవ్ గెలిచిండు. అంటే ఇట్లా చూడండి మనం, అంటే కాంగ్రెస్ ఎక్కువ సార్లు మొత్తంగా చూసినప్పుడు కాంగ్రెస్ ఎక్కువ సార్లు పరిపాలించింది, తెలంగాణ ఏర్పడినాక ఎక్కువ సార్లు బీజేపీ పరిపాలించింది. కాబట్టి అక్కడ బీజేపీ నువ్వా నేనా అన్న ఫైట్ ఉంది. బీఆర్ఎస్ ఎక్కువ ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ వాళ్ళు గెలిచే ఆలోచన లేరు. అట్లాగే అక్కడ పోటీ చేయాలన్న బీఆర్ఎస్ నాయకులు వెనుకడుగు వేస్తున్నారు, అమ్మో మేము గెలుస్తామా గెలవమా, ఇక మా పని అయిపోయిందని చెప్పేసి పోటీకి కూడా ఎవరు ఆసక్తి చూపుతలేరంట. మరి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు అభ్యర్థిగా బీజేపీని ఢీకొనడానికి వస్తున్నారు, కిషన్ రెడ్డిని ఢీకొనడానికి వస్తున్నారు? నిజంగా మరి అక్కడ సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలోని ప్రజలు బీజేపీకి అనుకూలంగా తీర్పు ఇవ్వబోతున్నారా, లేదా అసెంబ్లీ ఎన్నికల మాదిరిగానే కాంగ్రెస్ వైపు మొగ్గనున్నారా అనేది మనం రాబోయే కాలంలో చూడాల్సింది.